తీసుకొచ్చాక తీరా వాడు స్టూడెంట్ అని తెలిసింది. అసలు ఏం మాట్లాడట్లేదు. మరి ఆ రిసీవింగ్ బాగుంది అనుకున్నాడో, వాడు కూడా షాకింగ్లో ఉన్నాడో నాకైతే తెలియదు. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ కొండపనేని నరసింహారావు, welcome.
నాకు ఈ మధ్యన యాక్సిడెంట్ అయింది చిన్నది. వేదిక ఇచ్చిన ఉపాధ్యాయులకు, వేదిక ముందు ఉన్న నా తోటి స్నేహితులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను వైరాలో ఉంటున్నాను. నాకు ఒక్కడ బాబు, ఈ మధ్యన యుఎస్ వెళ్ళిపోయాడు. నేను ప్రజెంట్గా వ్యవసాయం చేస్తున్నాను. నేను అసలు ఎక్కువ స్టేజ్ మీద ఎప్పుడు మాట్లాడను.
నువ్వేం చేస్తున్నావు ప్రజెంట్ ప్రొఫెషనల్ చెప్పు.
నేనే వ్యవసాయం చేస్తున్నాను. తర్వాత కొంచెం రియల్ ఎస్టేట్లో కూడా ప్లాట్లు అవి చేస్తున్నాను. నాకు దామా గారు, భద్రయ్య గారు, రామనరసయ్య గారు బాగా తెలిసిన వ్యక్తులు ఫస్ట్ నుంచి కూడా. నేను 7th నుంచి 10th వరకు కూడా అదే స్కూల్లో చదివినాను ఫస్ట్ నుంచి కూడా.